మనకు బండి వస్తుంది, బండి రాగా మరీ ఇక్కడ వచ్చి వస్తుంటే గత సుమారు గురించి పనిరాదు కదా. మనం తీసుకొచ్చి వాళ్ళకి పోతాయి. కాకపోతే ఒక రెండు నిమిషాలు మన జవాన్ వాటిని మన ఆటో.
ఇంకేమైనా
నవీన్ సార్ అనుకుని నీదని నేను ప్రశ్నించలేకపోయినా. అది లేదా
వీడియో ఫోటో.
ఆ, అయ్యా
గ్లౌజులు లేవు.
ప్రజలు కాదు, ఆర్లేస్తారు. బిడ్డ నవ్వుతాను.
వీడియో.
చాలు చాలు చాలు.
స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాల భాగంగా ఈరోజు మనకు జమ్మికుంట పట్టణం నుండి ఇక్కడ రాజరాజేశ్వరి రెసిడెన్సీ, ఇక్కడ సుమారుగా ఇరవై ఐదు నుండి ముప్పై కుటుంబాలు ఈ యొక్క రెసిడెన్సీలో అపార్ట్మెంట్లు ఉంటున్నారు. వాళ్ళకి మా యొక్క సిబ్బంది, మా యొక్క ఆటో వాళ్ళు మరియు మా యొక్క శానిటేషన్ మహిళా సిబ్బంది కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో వాళ్ళకు చెత్త ఇక్కడ రోడ్లపై కానీ డ్రైన్స్లలో కానీ ఓపెన్ ప్లాట్లో వేయొద్దని వాళ్ళని చాలాసార్లు సూచించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు వారి యొక్క తీరును మార్చుకోకుండా ఈ ఓపెన్ ప్లాట్, ఎందుకంటే మున్సిపల్ ప్రజారోగ్య సిబ్బంది పనిచేస్తుంది ప్రజల కొరకే, పట్టణం కొరకే, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికే మా యొక్క సిబ్బంది పొద్దున ఐదు గంటల నుండి మరియు సాయంత్రం ఐదు గంటల వరకు ఖచ్చితంగా ఉండి పనిచేస్తున్నారు. ఎంత వర్షమైనా చలైనా ఎండైనా కూడా మా యొక్క శానిటేషన్ సిబ్బంది ఒక సిపాయిలాగా పనిచేస్తూ వీళ్ళకి సేవ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలామంది ఈ యొక్క చాలామంది హౌస్ హోల్డ్స్ వారి యొక్క తీరును మార్చుకోకుండా రోడ్స్ పై ఆల్రెడీ మనకు రిక్షా వస్తుంది, ఆటో వస్తుంది, వాళ్ళకి ఇంటిమేషన్ కూడా ఉన్నప్పటికీ కూడా చెత్తను ఇక్కడ వేసి ఈ యొక్క పాయింట్స్ని చాలా దుర్గంధంగా తయారు చేస్తున్నారు. సో ఈసారి మా యొక్క సిబ్బంది, మరి యొక్క మేనేజర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు అందరూ కూడా వచ్చి దీన్ని ప్రత్యేకంగా క్లీన్ చేసి ఈ యొక్క జీవీపీ గార్బే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ని క్లీన్గా చేసి దీన్ని క్లీన్గా చేసి ఇక్కడ మా యొక్క సిబ్బంది, మహిళా సిబ్బంది చక్కగా ముగ్గులు కూడా వేయడం జరిగింది. మీ ఈ సందర్భంగా ఈ యొక్క రాజరాజేశ్వరి రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ వాసులు మా యొక్క రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి మా రిక్షా వస్తుంది, ఆ రిక్షాలో మాత్రం చెత్త వేయండి. ఇక్కడ డ్రైన్స్లో కానీ రోడ్స్ పై వేస్తే మనకే చాలా అసహ్యకరంగా ఉంటుంది మరియు ఆ, చాలా రకాల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. సో మున్సిపాలిటీ పనిచేస్తున్న మీ కొరకు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్గా వేస్ట్ వేయకుండా, ఒకవేళ రిక్షా రాకుంటే మా యొక్క శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ మన జవాన్ కూడా ఫోన్ చేయాలి. అవసరమైతే నాకు ఫోన్ చేసిన ఇబ్బందులు కానీ దయచేసి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా చెత్త వేయకూడదు. ఒకవేళ ఇదే మళ్ళీ రిపీట్ అయితే మాత్రం ఈ చెత్తనే ఆ, ఈ చెత్తని ఇక్కడ వేసించో వారిపై తప్పకుండా Municipal Act two thousand nineteen ప్రకారం చట్టపరమైన చర్య తీసుకుంటుంది, వా తీసుకోవడం జరుగుతుంది. వారు కూడా పెనాల్టీ వేయడం జరుగుతుందని తెలియజేసుకుంటాను. Thank you.